మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. జులై నెల 15వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? 1 యోహాను పత్రిక 5వ అధ్యాయము 5వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. నీలాకాశం నవ్వుతున్నప్పుడు, మలయమారుతాలు వీస్తున్నప్పుడు, పరిమళ సుమాలు పూస్తున్నప్పుడు తేలికే దేవుణ్ణి ప్రేమించడం. పూలు పూసిన లోయల గుండా, సూర్యుడు వెలిగించిన కొండల మీద పాటలు పాడుతూ పరుగులెత్తే వేళ తేలికే ఆయన చిత్తాన్ని అనుసరించడం. కుండపోతగా వర్షం కురిసే వేళ, పొగమంచు పొరలుగా కమ్మిన వేళ, దారిలో అవరోధాలు ఎదురైన వేళ, గాలి విరోధంగా వీచిన వేళ, అరుణోదయాన్ని అంధకారపు రాక్షసి కబళించిన వేళ కష్టం దేవునిపై నమ్మకముంచడం, ఆజ్ఞకి లోబడడం. పాటలు పాడే పిట్టలు గాలిలో పందాలు వేసే వేళ, సన్నుతి గీతాలు మనసులో మనుగడలో సంతోషం నింపే వేళ తేలికే నమ్మకముంచడం. గాని పాట ఆగిపోతే, కష్టాలతో కాలం స్తంభిస్తే కావాలి మనకి భయ సందేహాలను అధిగమించే విశ్వాసం. దేవుడే దీన్ని మనకు దయచేస్తాడు, లోటును భర్తీ చేస్తాడు. ఆయన మాటని నమ్మి ఆధారపడి అడుగుదాం విశ్వాసంతో. మార్గం కఠినమైన సరళమైన సదా మన నాయకుడు ఆయనే. అనుదిన అవసరాలను అందించే వాడాయనే. దేవుడు మన చెయ్యి విడిచిపెట్టేస్తాడేమో అనిపించే పరిస్థితుల్లో కూడా నమ్మకం ఉంచడం, మన ఆక్రందనల్ని ఎవరో వినడం లేదేమో అనిపించినా మన అరుపులకి కనీసం ప్రతిధ్వని కూడా వినిపించనంత శూన్యం ఆవరించిన విజ్ఞాపనలు చేయడం. ఈ లోకం ఓ యంత్రంలాగా దాని పని అది చేసుకుంటూ పోతూ కలకాలం ఎవరితో నిమిత్తం లేకుండా కొనసాగుతూ ఉన్నప్పుడు కూడా దేవుడు నిద్రపోవడం లేదు, ఎప్పటిలాగానే మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు అన్న నిశ్చయతని కలిగి ఉండడం. ఇది కావాలి అని కోరుకోకుండా మనకి ఏది దక్కితే అది దేవుడు మనకిచ్చిందని అనుకోవడం, ఓపికతో ఎదురు చూడడం, విశ్వాసం ఎండిపోతుందేమోనన్న భయం తప్ప ఇక చావుకైనా భయపడకపోవడం, ఇదే లోకాన్ని జయించే విశ్వాసం అంటే. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, దినదినము ఎడారిలో సెలయేర్ల ద్వారా ప్రభు మమ్మల్ని ఆత్మీయ స్థితిలో అభివృద్ధి కలుగు చేస్తున్న విధానాన్ని బట్టి వందనములు స్తోత్రములయ్యా. ఈ దినం ప్రభా ప్రతి విషయంలో నిన్ను స్తుతించాలి, నిన్ను ఘనపరచాలని అయా మాకు లేమిలో ఉన్నా కలిమిలో ఉన్న ప్రభా నిన్ను ఘనపరిచే వారిగానే ఉండాలని చెప్పి సెలవిస్తూ వచ్చావు ప్రభా. అయితే మా యొక్క ఆత్మీయ జీవితంలో అనేక సార్లు ప్రభా మాకు లేమి ఉన్నప్పుడు నిన్ను సణిగిన వారంగా, గొణిగిన వారంగా, అలాగున నీకు విరోధంగా మాట్లాడిన వారంగా ఉంటూ వచ్చాం ప్రభా. అయా కలిమి ఉన్నప్పుడు అయితే తండ్రి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా. అలా కాకుండా ప్రతి ఒక్క పరిస్థితిలో నిన్ను ఘనపరిచి నిన్ను స్తుతించే వారంగా ఉండటానికి సహాయం చేయండి. అయ్యా ఎడారిలో సెలవులు వింటున్న నీ బిడ్డల్లో ఎవరెవరైతే ఆయా కష్టాల్లో ఉన్నారో, ఆయా సమస్యలు ఉన్నారు, ఆ సమస్యలను బట్టి ఆ కష్టాలను బట్టి నిన్ను స్తుతించి ఘనపరిచేటట్టుగా సహాయం చేయండి అయ్యా. అలాగున ప్రతి ఒక్క పరిస్థితి నువ్వు చక్కపరిచే దేవుడు అని నీ యందు గొప్ప విశ్వాసం కలిగి ఉండటానికి సహాయం చేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం ప్రభా. మరి ముఖ్యంగా ఈ దినము తండ్రి వ్యవసాయం చేసుకునే వ్యవసాయదారులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసను దీవించి వారికి మంచి ఆరోగ్యాన్ని, బలమును, శక్తిని దయచేయండి అయ్యా. పొలాలు దున్నుకునేటప్పుడు ప్రభా, ఎరువేసేటప్పుడు ప్రభా, అయా నీకు కావాల్సిన వారికి కావాల్సిన నీ కృప కాపుదల దయచేయండి. తగిన జ్ఞానం దయచేయమని, మంచి పంటలను పండించడానికి వారికి తగిన జ్ఞానంతో నింపమని వేడుకొంచు ఈ దినాన్ని నీ కృప హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము, నా మంచితనమంతయు నీ ఎదుట కనుపరచెదను. నిర్గమకాండము 33వ అధ్యాయము 19వ వచనము.